హాయ్ అండి, ఇవాళ మీకు చూసారు కదా, ఇవాళ ఈ శారీలకి సింపుల్గా చేసుకునే మోడల్స్ అయితే మీకు చూపించబోతున్నానండి. మరీ హెవీగా కాకుండా మనకి చూడటానికి బాగుంటాయి, అలాగే చాలా సింపుల్గా కూడా మనం కుట్టుకోవచ్చండి. అది ఏ చీరలకి ఎలాంటి మోడళ్ళు కుట్టానో చూపిస్తున్నాను మీకు, చూడండి. ఫస్ట్ ఈ శారీ అయితే చూడండి, ఇది చాలా సింపుల్గా ఉంటుందండి ఈ శారీ అయితే. చూసారు కదా, ఇది లంగా ఓని టైప్ అండి, ఇది లంగా ఓని శారీ అండి. ఇది ఈ కలరు ఇలాగా ఈ కలరు రెండు కలర్లు అండి. ఈ రెండు కలర్లలో వచ్చిన బ్లౌజ్ అయితే ఈ కలర్ వచ్చింది, చూస్తున్నారు కదా బ్లౌజ్ చూసారు కదా. ఈ విధంగా సింపుల్గా మనకి శారీలో ఈ కలర్ ఉంది కదా, ఈ కలర్ తీసుకొని అలాగే ఇందులో ఉన్న ఈ పైటకి వచ్చింది కదండి ఈ కలరు, ఇలా ఈ రెండు కలర్స్ని తీసుకొని నేను ఈ విధంగా అయితే మోడల్ చేసుకున్నానండి. అలాగే ఫ్రంట్ వైపును కూడా ఇలాగా స్క్వేర్ నెక్లో కట్ చేసుకొని ఈ విధంగా అయితే మోడల్ సింపుల్గా చేసుకున్నానండి. ఇది సిల్క్ శారీ కదా, హెవీ మోడల్ ఏం అవసరం లేదని చెప్పేసి ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను ఈ శారీకి. ఇది లంగా ఓని శారీ అండి ఇది. ఇప్పుడు ఇది చూడండి, ఇది కొంచెం ఇది కూడా లంగా ఓని శారీ అనండి. చూసారు కదా శారీ, చూడండి శారీ అయితే ఇలా ఉందన్నమాట. వైట్ అండ్ పింక్ కలరు, ఇలా ఈ కాంబినేషన్లో మనకి బార్డర్లో గ్రీన్ కూడా ఉంది కాబట్టి నేను ఈ బ్లౌజ్కి చూడండి ఒకసారి బ్లౌజ్ అయితే వైట్ వచ్చింది కదా, ఈ విధంగా మోడల్ అయితే చేసుకున్నాను. ఇలాగా థ్రెడ్స్కి కింద చూడండి బాల్స్ లాగా అయితే ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. చూసారా, ఇప్పుడు ఈ శారీలో ఉన్న ఈ గ్రీన్ కలరు అలాగే ఈ బ్లూ కలరు ఈ రెండింటిని ఉపయోగించుకొని ఈ మధ్యలో మనకి గోల్డ్ ఉంది కదా, ఈ గోల్డ్ అందుకోసం మూడు కలర్లు అయితే తీసుకొని ఈ విధంగా మోడల్ అయితే చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే సింపుల్గా దీనికి మోడల్ చేసుకున్నానండి. ఫ్రంట్కి సింపుల్గా ఇలా అయితే వేసేసుకున్నాను. ఈ శారీకి అయితే ఈ విధంగా అయితే డిజైన్ అయితే ఇలా చేసుకున్నానండి నేను. ఇది అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఈ గ్రీన్ శారీకి చూస్తున్నారు కదా, ఇంకా వేరే కలరు ఏం లేదండి దీంట్లో. సేమ్ గ్రీను అండ్ మనకి గోల్డ్ కలర్ తప్ప వేరే కలర్ ఏం లేదు కాబట్టి ఇలాంటి శారీస్కి చూడండి బ్లౌజ్కి ఈ విధంగా అయితే నేను కటింగ్ అయితే చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇది బ్యాక్ ఓపెన్ అండి, ఇది ఫ్రంట్ ఓపెన్ కాదు, బ్యాక్ అనమాట. ఉక్సులు కాజాలు అనేవి బ్యాక్ వస్తాయి. ముందు మనకి ఫిల్స్ కటింగ్ బ్లౌజ్ అండి. ఇది రెడీమేడే, వాళ్ళే కటింగ్ అయితే ఇచ్చేసారు. కానీ రెడీమేడ్ కటింగ్ మనకి మన ఆది బ్లౌజ్ తోటి సెట్ అవ్వదు కాబట్టి నేను కొంచెం దీంట్లో మార్పులు అనేది చేసుకున్నానండి. నెక్ కూడా మరీ ఎక్కువ బ్రాడ్ అయితే ఇచ్చేసారు వాళ్ళు, మరీ హెవీగా ఉందని చెప్పేసి శారీలోని ఈ కలర్ని పీస్ తీసుకొని ఈ విధంగా అయితే నేను కొంచెం చిన్న మోడల్ లాగా అయితే ఇలా చేసుకున్నాను అనమాట. చూడండి, ఇది ఫ్రంట్ ఫిల్స్ కటింగు, అలాగే బ్యాక్ ఓపెను. ఇలా హ్యాండ్స్కి కూడా ఈ విధంగా అయితే నేను వేసేసుకున్నాను. కొంచెం హ్యాండ్స్ మోడల్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఈ విధంగా హ్యాండ్స్కి అలాగే బ్యాక్ ఈ విధంగా అయితే ఈ శారీకి నేను మోడల్ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఈ శారీ చూస్తున్నారు కదా, చూడండి ఈ విధంగా అయితే శారీ ఇలా ఉందన్నమాట. ఇప్పుడు దీంట్లో బ్లౌజ్కి నేను ఏ విధంగా మోడల్స్ అయితే ఒకసారి చూడండి. ఇప్పుడు దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి కదా మనకి బార్డర్లో, ఈ రెండు కలర్స్ అండ్ గోల్డ్ని పైపింగ్ లాగా వేసుకున్నాను అనమాట. పైపింగ్ లాగా వేసుకొని ఈ విధంగా సింపుల్గా ఈ చీరకి ఈ విధంగా అయితే మోడల్ అయితే చేసుకున్నాను నేను. చూస్తున్నారు కదా, ఫ్రంట్కి ఏం మోడల్ చేయలేదండి, ఊరికే పైపింగ్ వేసేసి అలాగే సింపుల్గా వేసేసుకున్నాను పైపింగ్ అనేది. చూసారా, ఈ మోడలు ఈ విధంగా అయితే చేసుకున్నాను ఈ శారీకి. ఇప్పుడు ఈ శారీ చూడండి, ఇలా అయితే శారీ అంతా ఇలా ఉందన్నమాట. చూడండి ఫ్లవర్స్ అనేది ఈ విధంగా అయితే బయటికి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీంట్లో బ్లౌజు సేమ్ కలర్ ఇచ్చారండి. బ్లౌజు చీర ఎలా ఉందో అదే కలర్ అయితే ఇచ్చారు. కాకపోతే చూసారా, ఇవన్నీ బ్లౌజ్కి ఇవన్నీ లేవండి. ఫస్ట్ ఇది మొత్తం ప్లెయిన్గా ఇచ్చారనమాట. ఇప్పుడు హ్యాండ్స్కి చూసారు, ఇప్పుడు ఈ పై వైపున బార్డర్ ఇచ్చారు, అలాగే ఈ కింద వైపున బార్డర్ ఇచ్చారు కదా. ఈ కింద వైపు వచ్చిన ఈ బార్డర్ని హ్యాండ్స్కి వచ్చేలాగా ఇలా వేసేసుకొని మనకి బ్లౌజ్ పీసు కట్ చేసినప్పుడు ఈ బార్డర్ అయితే ఉంటుంది కదా, ఈ బార్డర్ని వేస్ట్ చేయకుండా ఈ విధంగా చూసారా, ఇప్పుడు వెనకాల ఒక్కొక్క లైన్ అయితే ఈ విధంగా వేసుకున్నాను కదా, ఇలా లైను. అది ఏం చేశారంటే ఇందులోని ఈ బార్డర్ని వేస్ట్ చేయకుండా ఈ రెండింటిని కలిపి కట్ చేసుకొని దీన్ని ఇక్కడ మోడల్ లాగా ఈ వచ్చిన ఈ బార్డర్స్ అన్నింటినీ కట్ చేసుకొని ఈ విధంగా బ్లౌజ్కి అయితే మొత్తం వేసేసుకున్నాను అనమాట. ప్లెయిన్గా లేకుండా ఈ వచ్చిన ఈ బార్డర్లోని ఈ లైన్స్ అన్ని వేస్ట్ చేయకుండా ఈ విధంగా అయితే చిన్న మోడల్ లాగా చేసుకున్నాను. అలాగే ఫ్రంట్ వైపును కూడా ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. ఇలా సింపుల్గా మోడల్స్ అయితే ఈ విధంగా చేసుకున్నానండి ఈ శారీకి. ఇప్పుడు ఇవి చూడండి, ఇంకొన్ని శారీస్కి ఇలాగ పెట్టేసుకొని నేను బోట్ నెక్ లాగా పెట్టుకున్నానండి. ఫ్రంట్ వైపున వీ నెక్ వచ్చేలాగా పెట్టేసుకొని ఈ సెంటర్లో అయితే ఇలాగా పోట్లీ బటన్స్ అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇలాగే హ్యాండ్స్ కూడా ఇలాగ పెట్టేసుకొని సింపుల్గా ఈ విధంగా అయితే ఈ శారీకి బ్లౌజ్ అనేది ఇలా కుట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇంకొక శారీకి ఈ విధంగా అయితే మోడల్ అయితే ఇలా చేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మోడల్ చేసుకున్నాను. అదేవిధంగా ఇంకో శారీకి చూడండి, ఈ విధంగా అయితే మోడల్ చేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా ఇవి మనం బాల్స్ రెడీ చేసుకుంటాం కదా, ఈ బాల్స్ రెడీ చేసుకుని దీనికి మనం థ్రెడ్ కుట్టుకుంటాం కదా, ఈ విధంగా ఈ థ్రెడ్ని ఇలా రింగ్ లాగా ఇలా పెట్టేసుకొని ముందుగా ఇవన్నీ రెడీ చేసేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకొని మోడల్ అయితే రెడీ చేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా ఇంత సింపుల్గా అయితే నేను బ్లౌజులన్నింటినీ స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. నా బ్లౌజులు మీకు నచ్చాయా లేదనేది కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మోడల్స్ అన్నీ మీరు కూడా కుట్టుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కొక్క మోడల్ బ్లౌజ్ని అయితే ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది మీకు వివరంగా చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.